నమస్తే, welcome back to CMR jewellers. ఈ రోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్లో ఉన్నాము. ఈ రోజు నేను మీకు బ్యూటిఫుల్ డైమండ్ కలెక్షన్ చూపించబోతున్నాను. మరి ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ డైమండ్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, విక్టోరియన్ యాంటిక్లోనే kante model అనమాట. ఇది చూస్తున్నారు కదా, సో రాజుల కాలంలో కంఠానికి వేసుకుంటారు కదా, ఆ విధంగా డిజైన్ చేశారు. ఇది kante model. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, కంటే మోడల్లో డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా జాల్లాగా ఇచ్చారనమాట. ఇదంతా కూడా మొత్తం జాల్లాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ మిడిల్లో మనకి ఇక్కడ సరోస్కి స్టోన్స్తో ఇక్కడ 2 లైన్స్ లాగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ 2 సైడ్స్ కూడా ఇక్కడ 2 లైన్స్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఒక పెద్ద పెండెంట్ ఇచ్చారండి. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్లో ఫ్రంట్లో చూసుకున్నట్లయితే 2 పీకాక్స్ ఇచ్చారు. ఆ 2 పీకాక్స్కి మిడిల్లో ఇక్కడ 2 డ్రాప్స్ లాగా 2 స్టోన్స్ ఇచ్చారు. అవి మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ మిడిల్లో వచ్చేసరికి ఒక రూబీతో డిజైన్ చేశారనమాట. ఒక డ్రాప్ లాగా ఇక్కడ ఇచ్చారు. అండ్ మొత్తం సైడ్స్ అంతా కూడా మనకి ఈ సరోస్కి స్టోన్స్తో డిజైన్ చేశారనమాట. సో ఇక్కడ పీకాక్ ఐకి కూడా ఒక చిన్న చిన్న రూబీస్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ హ్యాంగింగ్ వచ్చేసరికి 2 పీకాక్స్ పురివిప్పినట్టు ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి ఇక్కడ మొత్తం కూడా. అండ్ ఇక్కడ మొత్తం కూడా మోసోనైట్ స్టోన్స్తో డ్రాప్స్ లాగా ఇచ్చేసారు మొత్తం కూడా. అండ్ మిడిల్లో గ్రీన్ ఎమరాల్డ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ ఫ్రంట్లో మనకి స్టార్టింగ్లో ఇక్కడ రూబీ ఇస్తే ఇక్కడ గ్రీన్ ఎమరాల్డ్ ఇచ్చారు. అండ్ మొత్తం కూడా టోటల్గా సరోస్కి స్టోన్స్ అండ్ మోసోనైట్స్ స్టోన్స్తో డిజైన్ చేశారనమాట ఈ పెండెంట్ అంతా కూడా. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే డ్రాప్స్ చూస్తున్నారు కదా, ఇవి గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్ అండి. అండ్ ఇవి సౌత్స్కి పర్ల్స్తో డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ మీకు చూపిస్తాను ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఇది చూస్తున్నారు కదా, టోటల్గా ఇవి బుట్టాస్ అనమాట, జుమ్కాస్ టైప్ వచ్చినాయి. అండ్ చాలా హెవీగా ఇచ్చారనమాట. చాలా మంది కూడా ఇప్పుడు హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నారనమాట. సో ఈ విధంగా జుమ్కాస్ మనకి చాలా హెవీగా ఇచ్చారు. ఇవి కూడా మొత్తం టోటల్గా మనకి గ్రీన్ ఎమరాల్డ్ అలాగే మోసోనైట్ స్టోన్స్, సరోస్కి స్టోన్స్తో టోటల్గా మనకి డిజైన్ చేశారు. ఇక్కడ డ్రాప్ లాగా మనకి ఇక్కడ 2 లైన్స్ కూడా ఇక్కడ పైన కింద అలాగే మనకి సరోస్కి స్టోన్స్ ఇక్కడ డ్రాప్స్ లాగా మనకి మోసోనైట్ స్టోన్స్తో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి. అండ్ హ్యాంగింగ్స్ చూస్తున్నారు కదా, మొత్తం పర్ల్స్తో అండ్ చిన్న చిన్న గ్రీన్ ఎమరాల్డ్స్. మనకి ఇక్కడ పెండెంట్కి వచ్చేసరికి గ్రీన్ ఎమరాల్డ్స్ బీడ్స్ చాలా పెద్ద సైజ్ ఇచ్చారు. మనకి ఇయర్ రింగ్స్కి వచ్చేసరికి మనకి ఇక్కడ సౌత్ సీ పర్ల్స్తో హైలైట్ చేశారనమాట. అండ్ గ్రీన్ బీడ్స్ వచ్చేసరికి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చేసరికి చాలా చిన్న చిన్నగా ఇచ్చి మనకి సౌత్ సీ పర్ల్స్తో హ్యాంగ్ చేశారు. అండ్ మిడిల్లో కూడా ఒక డ్రాప్ లాగా మనకి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు చూడండి ఇక్కడ సౌత్ సీ పర్ల్స్. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇక్కడ మిడిల్లో కూడా మనకి గ్రీన్ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారనమాట, చిన్న చిన్నవి. అండ్ 2 ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ దీని నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 33 గ్రామ్స్ అండి. And gross weight and net weight వచ్చేసరికి 28 గ్రామ్స్ వచ్చేసింది. అండ్ మనకి ఇయర్ రింగ్స్ చూసినట్లయితే కనుక జుమ్కాస్వి 36 grams gross weight and 26 grams net weight అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఎంత సింపుల్ అండ్ ఎంత హెవీ లుక్ కూడా వస్తుంది. సో విక్టోరియన్ యాంటిక్ jewellery అంటేనే చాలా హెవీ లుక్ అండ్ డిఫరెంట్ లుక్లో కనిపిస్తుంది మొత్తం కూడా jewellery. సో మరో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాను, చూసేయండి. విక్టోరియన్ యాంటిక్ జ్యువెలరీలో మరో beautiful and latest collection. So ఇలాంటి కలెక్షన్ మనం ఎక్కడా చూడమన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న CMR jewellery షాప్లోకి ఒక్కసారి విచ్చేయండి. సో విక్టోరియన్ యాంటిక్ jewellery కావాలనుకుంటే మాత్రం లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ ఉంది. అండ్ నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు షోరూంలోనే లభ్యమవుతుంది. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ పీస్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు డిజైన్ మాత్రం అసలు ఎక్కడా కూడా మనం చూడము, అంత బ్యూటిఫుల్గా ఈ డిజైన్ ఇక్కడ మాత్రమే సొంతం అని చెప్పొచ్చు. అండ్ మొత్తం కూడా ఇక్కడ మోసోనైట్ స్టోన్స్తో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. స్టార్టింగ్ మనకి డ్రాప్ లాగా ఇక్కడ మనకి మిడిల్లో మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ చుట్టూతా కూడా మనకి సో ఇక్కడ సరోస్కి స్టోన్స్తో డిజైన్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా లైన్ ఇక్కడ టూ సైడ్స్ కూడా మనకి. అండ్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమరాల్డ్స్తో మనకి ఎంత బ్యూటిఫుల్గా ఈ గ్రీన్ ఎమరాల్డ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. కలర్ కూడా ఎంత షైనింగ్ వస్తుందో మనకి ఇక్కడ. సో చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ చుట్టూతా మనకి టూ లైన్స్లో మనకి సరోస్కి స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా రౌండ్ షేప్లో మనకి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ మనం నెక్స్ట్ వెళ్ళినట్లయితే కనుక ఫ్లవర్ ఒకటి వచ్చిందండి, ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు. అండ్ అక్కడక్కడ మనకి మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేయడమే కాకుండా అండ్ సరోస్కి స్టోన్స్తో కూడా డిజైన్ చేశారు ఈ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఒక డ్రాప్ లాగా ఇచ్చారు చూడండి ఇక్కడ మనకి ఎమరాల్డ్. సో ఎమరాల్డ్ డిజైన్ ఈ గ్రీన్ స్టోన్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది మనకి, చాలా షైనింగ్ వస్తుంది. అండ్ చుట్టూతా కూడా డ్రాప్లో మనకి టూ లైన్స్తో మనకి సరోస్కి స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లవర్తో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ డ్రాప్ వచ్చేసరికి మనకి కొంచెం ఓవెల్ షేప్లో వచ్చిందనమాట. ఇక్కడ మనకి రౌండ్ షేప్ అలాగే డ్రాప్ లాగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనకి ఓవెల్ షేప్లో ఇచ్చారనమాట. సో గ్రీన్ ఎమరాల్డ్ అలాగే సరోస్కి స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి టూ సైడ్స్ కూడా ఫ్లవర్ ఇచ్చేసారు మనకి సరోస్కి స్టోన్స్ ఎమరాల్డ్ మోసోనైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు చూడండి ఇక్కడ. సో ఇదొకటి మనకి గ్రీన్ ఎమరాల్డ్ అండ్ సరోస్కి స్టోన్స్తో ఇక్కడ డ్రాప్ లాగా చేశారు. అండ్ తర్వాత మనం కింద డ్రాప్ చూసినట్లయితే కనుక ఒక ఫ్లవర్ ఇచ్చేసి ఆ తర్వాత డ్రాప్ లాగా మనకి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ఈ డ్రాప్ చాలా హ్యాంగింగ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా కూడా గ్రీన్ ఎమరాల్డ్ అండ్ మనకి టూ లైన్స్లో సైడ్స్కి మనకి సరోస్కి స్టోన్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో టోటల్గా డిజైన్ ఎలా ఉంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ హ్యాంగింగ్స్ చూస్తున్నారు కదా, మనకి ఎక్కడైతే ఇక్కడ మనకి హారానికి ఏ విధంగా ఇచ్చారో ఇక్కడ డ్రాప్, అదే విధంగా మనకి ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేయడం జరిగింది. ఇక్కడ డ్రాప్ లాగా మనకి డిజైన్ ఇచ్చేసి ఇక్కడ ఫ్లవర్ ఇచ్చేసారనమాట. సో ఈ 2 ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో కొంచెం హెవీగా కావాలి అండ్ చాలా బ్యూటిఫుల్గా కనిపించాలి అంటే విక్టోరియన్ జ్యువెలరీలో ఈ కలెక్షన్ చాలా అందంగా ఉంది. సో చాలా మందికి నచ్చుతుంది ఈ కలెక్షన్. అండ్ దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి 77 గ్రామ్స్ అండి. అండ్ నెట్ వెయిట్ వచ్చేసరికి 66 గ్రామ్స్. సో లేటెస్ట్ కలెక్షన్ ఉందండి విక్టోరియన్ యాంటిక్ జ్యువెలరీలో. సో తప్పకుండా విచ్చేయండి. నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో సిఎంఆర్ జ్యువెలర్స్కి తప్పకుండా విచ్చేశారు అంటే నేను చూపించేది జస్ట్ శాంపుల్ కలెక్షన్ మాత్రమే. ఇంకా latest collection and beautiful collection, different different varieties of jewellery కావాలి అనుకుంటే కనుక సిఎంఆర్ జ్యువెలర్స్కి తప్పకుండా విచ్చేయండి.
సో చూసారు కదా ఈరోజు jewellery కలెక్షన్ ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న సిఎంఆర్ జ్యువెలర్స్కి విచ్చేయండి. ఇక్కడ నేను శాంపిల్స్ మాత్రమే చూపించాను, ఇంకా మరిన్ని latest collection, trendy collection so CMR jewellers shopping మాల్లో ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి. అండ్ పెళ్లిళ్ళ సీజన్ కానివ్వండి, ఎనీ ఫంక్షన్కి అయినా సరే లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ డిజైన్తోనే అండ్ కస్టమైజ్ కూడా చేస్తూ ఉంటారు. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసేవచ్చు. నెక్స్ట్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.